హలో అండి, welcome back to our channel. Clearance sale అని చెప్పా కదా, దాంట్లో ఇంకో మరిన్ని క్లాత్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ చికెన్ కారీ అనమాట, జార్జెట్ చికెన్ కారీ. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ప్రతి దానికి ప్రైస్ అనేది నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. స్క్రీన్ మీద ప్రైస్ ఉంటుంది, అలాగే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైనే. ఫ్యాబ్రిక్ అనేది ఒకసారి క్లోజ్లో చూపిస్తాను చూడండి. ప్యూర్ జార్జెట్ అనమాట, చాలా బాగుంటుంది క్లాత్. ఈ ఫ్రంట్ అంతా సెల్ఫ్ డిజైన్ కాబట్టి మనకి అర్థం కావట్లేదు. బ్యాక్ సైడ్ చూస్తే మీకు డిజైన్ అనేది ఎగ్జాక్ట్గా అర్థమవుతుంది. సో సెల్ఫ్ థ్రెడ్లో ఇవ్వడం వల్ల మీకు ఎగ్జాక్ట్గా చికెన్ కర్రీ అనేది కనిపించదు. సూపర్గా ఉందండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. దీంట్లో బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నీ లెంత్ ఫ్రాక్స్ అట్లా కుట్టించుకుంటున్నారు కదా, వాటికైతే ఇవి సూపర్ పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట వెస్ట్రన్ వేర్లో ఫ్రాక్స్కి. దీంట్లో ఇంకా బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి మనకి. ప్రతిదీ చూపిస్తాను, క్లియర్గా చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. Next one yellow colour. Work చూడండి, క్లోజ్లో చూపిస్తాను. సెల్ఫ్ డిజైన్ ఉంది కాబట్టి మీకు దూరం నుంచి చూస్తే కనిపించదు అనమాట. వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది మనకి. ప్యూర్ జార్జెట్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంత తక్కువ కాస్ట్కి అయితే మళ్ళీ మనకి దొరకదు. ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ కూడా చూసారా, చాలా నీట్గా ఉంది వర్క్ అనేది మనకి, ఎక్కడ ఇచ్చింగ్ అనేది ఉండదు. స్క్రీన్ షాట్ తీసుకుంది కావాలనుకున్న వాళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కలర్స్ అన్నీ చాలా డీసెంట్గా ఉన్నాయి. దీన్ని కూడా క్లోజ్లో చూపిస్తాను వర్క్ అనేది. సెల్ఫీ డిజైన్ చూసారు కదా, చెక్స్ వర్క్ వచ్చింది మనకి ఇక్కడ. అండ్ మధ్య మధ్యలో చెమ్కీ కూడా ఉంటుంది, మీకు షైనింగ్ కనిపిస్తుంది అక్కడక్కడ. బ్యాక్ సైడ్ చూడండి, సూపర్ క్వాలిటీ ఫ్యాబ్రిక్స్, అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ అనేది ఏది కావాలన్నారో ఎగ్జాక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ అండి. మరొక కలర్ డిజైన్ కూడా చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ప్రతిదీ కూడా మనకి.
అండ్ దీంట్లో మరొక కలర్, ప్రతిదీ డిజైన్ డిఫరెంట్గా ఉందండి, చాలా బాగున్నాయి. ఈ విధంగా వస్తుంది మనకి డిజైన్. ఇది బ్యాక్ సైడ్ అనమాట, ఇది ఫ్రంట్. మరొక కలర్. దీంట్లో అయితే మీకు డిజైన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది చూడండి. లైట్ కలర్ కాబట్టి మనకి డిజైన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. జార్జెట్ చూడండి, ప్లెయిన్ జార్జెట్. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది క్వాలిటీ. ఇది ఒక డిజైన్. బోల్డ్ అని డిజైన్స్ అయితే చేసుకోవచ్చండి మనం చికెన్ కారీ ఫ్యాబ్రిక్స్తో అయితే. మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ డ్రెస్సెస్ కూడా ఈ మధ్యలో. అండ్ ఈ ప్లెయిన్ కలర్స్లో అయితే మనకు కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది ఒక కలర్ ఉంది, చెమ్కీ వర్క్ వచ్చింది. దీంట్లో మరొక కలర్ ఉంది మనకి, same design, baby pink, baby pink కాదు ఇది పీచ్, లైట్ పీచ్ కలర్. And ఈ కలర్ కూడా ఉంది. సో తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కాబట్టే మన ఛానల్లో పెడుతున్నామండి, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రీవియస్గా కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను చూడండి, ఇంకా కూడా వీడియోస్ వస్తుంటాయి మీకు. ఇక్కడ చూసారా, బోటమ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి. టాప్ ఇట్లా ఉంటుంది, బోటమ్ ఈ విధంగా వచ్చింది. ఇదేంటి అంటే మనం ఫ్రాక్స్ లాగా కుట్టుకుంటే బాగుంటుంది అనమాట. బోటము బోర్డర్ లాగా ఉంటుంది మనకి. అండ్ దీంట్లో ఇంకొక కలర్ ఉంది.
పింక్ వచ్చిందనమాట. మనకి ఫ్యాబ్రిక్ చూసే కంటే కూడా డ్రెస్సెస్గా స్టిచ్ చేసిన తర్వాత వాటి లుక్ అయితే బాగుంటుంది. ఇది కూడా జార్జెట్ మీదే థ్రెడ్ వర్క్ మంచిగా ఇచ్చారు. ఇది ఒక కలర్ ఉందండి, ఇది బేబీ పింక్ షేడ్లో ఉంది. డిజైన్ కూడా మీకు కనిపిస్తుంది కదా. ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీలో మాత్రం అసలు ఏ మాత్రం చేంజ్ ఉండదండి, సూపర్గా ఉంది క్వాలిటీ. మీరు ఆలోచించుకునే పనే లేదు. మీరు పెట్టిన కాస్ట్కి అయితే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి మనకి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 100 లోపే ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే ఉంటుంది షిప్పింగ్ అనేది. ఎక్కువ ఫ్యాబ్రిక్స్ తీసుకుంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు షిప్పింగ్ ఛార్జ్. నార్మల్గా అయితే 1 kg వరకు కూడా మనం 100 రూపీసే తీసుకుంటాము. లావెండర్ కలర్లో ఇప్పుడంతా లావెండర్ నడుస్తుంది కదా. వర్క్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 కలర్ మిక్సింగ్ షేడ్స్ వచ్చాయి చూసారా దీనికి. దీంట్లో కూడా మీకు వర్క్ అనేది క్లియర్గా కనిపిస్తుంది, చికెన్ కర్రీ వర్క్ అనేది చూడండి. ఇది బోటా, టాప్ వర్క్ ఇలా వస్తుంది. అన్నీ ఒకే క్వాలిటీ అండి, సూపర్ క్వాలిటీ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ లైట్ కలర్లో ఇంకొకటి ఉంది మనకి, చూసారు కదా, ఇదొక కలర్. అండ్ నెక్స్ట్ దీనికి వచ్చేసి మనకి చెమ్కీ వర్క్ వచ్చింది చూసారు ఇక్కడ. చికెన్ కర్రీలోనే మనకి చెమ్కీ వర్క్ కూడా మిక్స్ అయ్యి వచ్చింది. దీనికి లోపల చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. ఈ విధంగా ఉంటుంది, అస్సలు ఇచ్చింగ్ ఉండదు చూడండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
లాస్ట్ కలర్ ఇంకొకటి ఉంది దీంట్లో చూడండి. ఇది వచ్చేసి మన కింద బాటమ్ సైడ్ ఇట్లా వచ్చింది వర్క్. జార్జెట్ మాత్రం క్వాలిటీ చాలా బాగుందండి క్లాత్. ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఖచ్చితంగా దొరకవు మనకి. అండ్ వన్ మోర్ పీస్ ఉంది, ఇది కూడా లైట్ కలరు. మనకి వర్క్ అనేది క్లియర్గా కనిపిస్తుంది ఇలాంటి కలర్స్లో. మీకు ఈ ఫ్యాబ్రిక్ అనేది నేను వీడియోలో ఎలా ఉందో బయట కూడా నేను చూడడానికి కూడా సేమ్ అలాగే ఉందండి, ఏం చేంజ్ లేదు, క్లియర్గా కనిపిస్తుంది. కలర్ అయితే ఏం చేంజ్ లేదు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చూసారు కదా, కింద వచ్చేసి ఇట్లా కర్వ్ లాగా వచ్చింది మనకి వర్క్. అండ్ పైకి వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ చికెన్ కర్రీలో ఫ్యాబ్రిక్స్ అనమాట. చెప్పాను కదా, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, చూసి తీసుకోండి. ఇంకా తర్వాత కూడా మన వీడియోస్ వస్తే ప్రీవియస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో అందరూ చెక్ చేసి తీసుకోండి. అంటే ఒకే వీడియో కాకుండా 2-3 వీడియోలు తీసి అన్నీ కలిపి ఒకసారి పార్సిల్ చేయమన్నా చేస్తామన్నమాట. అందుకే అన్ని వీడియోస్ చూడండి, ఫ్రీక్వెంట్గా చూసి కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి కాబట్టి నేను ఇంతలా రికమెండ్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి, యూజ్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు. Bye bye.